ఇదంతా డైవర్షన్ పాలిటిక్సా? జోగి రమేష్ అరెస్టు కొన్ని కీలక అంశాలను పక్కదారి పట్టించడానికే జరిగిందా? వైసీపీ నేతలైతే అదే ఆరోపణ చేస్తున్నారు. ప్రధానంగా తొక్కిసలాట నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే జోగి రమేష్ను అరెస్ట్ చేశారు అనేది. కాశీబుగ్గలో ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగిన తొక్కిసలాట నుంచి ప్రజల దృష్టి మరలించడానికే బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేశారు అంటూ వైసీపీకి సంబంధించిన సీనియర్ నేతలు, మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి రాంబాబు, కురసాల కన్నబాబు, మాజీ ఎంపీ మార్గాని భరత్, అలాగే మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను కుట్రపూరితంగా ఇరికించారని అన్నారు. ఈ వ్యవహారంతో తమకు ఎలాంటి సంబంధం లేదంటూ బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా జోగి రమేష్ ప్రమాణం చేశారు. Chandrababu, Lokesh కూడా ప్రమాణం చేస్తారా అంటూ వాళ్ళు సవాల్ విసిరారు. ఇప్పటివరకు ఆ సవాలుకు ప్రతిస్పందన రాలేదని కూడా అన్నారు. కాశీబుగ్గ ఘటన, తుఫాన్ సహాయక చర్యల కార్యక్రమాల్లో ప్రభుత్వ వైఫల్యాలను డైవర్షన్ చేయడం కోసమే జోగి రమేష్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అంటూ వైసీపీ ప్రధానంగా ఆరోపణ చేస్తోంది. నకిలీ మద్యం కేసులో పక్కా ఆధారాలున్న టీడీపీ నేతలను ఎందుకు అరెస్ట్ చేయలేదు అనే ప్రశ్న అయితే వైసీపీ రేజ్ చేస్తోంది. నకిలీ మద్యం తయారు చేస్తూ టీడీపీ నాయకులు అడ్డంగా దొరికిపోవడంతో ఆ భర్తను వైఎస్ఆర్సీపీకి అంటించేందుకు కుట్ర పన్నారు అన్నారు. జోగి రమేష్ కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టడమే ప్రభుత్వం లక్ష్యంగా ముందుకెళ్తోందనేది, అందుకే రాజకీయ దురుద్దేశంతో తప్పుడు విచారణలు చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తున్నారు అంటూ వైసీపీ నేతలైతే ధ్వజమెత్తుతున్నారు. ఏదేమైనా జోగి రమేష్కి వైసీపీ పూర్తిగా మద్దతు ఇస్తోంది, ఇస్తుంది కూడా. అలాగే ఆ నాయకులందరూ కూడా, వైసీపీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది, అందుకే ఈ అరెస్ట్ అనే అంశాన్ని అయితే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రజలు నమ్ముతారు లేదనేది చూడాలి.